Hi friends, welcome to my channel. Vizag zoo పార్క్లో మేము చూసిన యానిమల్స్ గురించి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంట్రన్స్లోనే మనకు జూ పార్క్ మ్యాప్ అయితే కనిపిస్తుంది. అలాగే హంసలు, పెలికాన్, నిప్పుకోడి, ఈము బర్డ్స్ అయితే కనిపిస్తాయి. నెక్స్ట్ అయితే ఒక మంచి ఆకర్షణీయమైన గుహ అయితే ఏర్పాటు చేశారు. ఇందులో అయితే పగలు నిద్రపోయి రాత్రిపూట చురుగ్గా తిరిగి వేటాడే జంతువులు అనగా నిశాచర జంతువులు కోసం ప్రత్యేకంగా డెన్లో వాటి హ్యాబిటేట్కి అనుగుణంగా ఒక్కో యానిమల్కి ఒక్కో విధమైన ఏర్పాట్లతో గుహను సిద్ధం చేశారు. ఈ గుహ ముఖ్యంగా పిల్లలకి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా అనిపిస్తుంది. ఈ నిశాచర జంతువులకు కళ్ళు వాటి శరీరానికి అవసరమైన దానికంటే పెద్దగా ఉండడం వల్ల అవి ఎక్కువ కాంతిని గ్యాదర్ చేసుకోగలుగుతాయి. అందువల్ల వాటికి చీకట్లో బాగా కనిపిస్తుంది. అలాగే గ్రహణ శక్తి కూడా బాగా అభివృద్ధి చెంది ఉంటుంది. వీటికి ఈ లక్షణాలు జెనెటికల్గా వస్తాయి. ఈ రకమైన జీవనం వలన వీటికి ఇతర జంతువులను వేటాడడానికి అలాగే ఇతర పెద్ద జంతువుల బారి నుండి తమని తాము కాపాడడానికి సులభం అవుతుంది. వైజాగ్ జూ పార్క్లో మనకు అడవి పిల్లి, పునుగు పిల్లి, గబ్బిలం, ముళ్ళపంది, గుడ్లగూబలు అయితే కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.